హలో అండి అందరికీ నమస్కారం ఈ నెల ఆగస్టు తొమ్మిదవ తేదీన శ్రావణ పౌర్ణమి ఏర్పడింది ఈ పౌర్ణమి రోజునే రాఖీ పండుగను జరుపుకుంటారు శ్రావణ పౌర్ణమి శనివారం కలిసి రావడం చాలా విశేషం ఎందుకంటే వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కాబట్టి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన శనివారం నాడు శ్రావణ పౌర్ణమి రావడం అందులోనూ శ్రావణ నక్షత్రం ఏర్పడడం ఇంకా విశేషం ఇలాంటి అద్భుతమైన రోజు మళ్ళీ మళ్ళీ రాదని వేద పండితులు చెప్తున్నారు కాబట్టి ఈ ఆగస్టు తొమ్మిదవ తేదీన శ్రావణ పౌర్ణమి నాడు లక్ష్మీనారాయణులను ఎలా పూజించాలి ఏ సమయంలో రాఖీ కట్టాలి ఎలాంటి నియమాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ఆగస్టు తొమ్మిది శ్రావణ శనివారం శ్రావణ పౌర్ణమి శ్రావణ నక్షత్రం అలాగే రాఖీ పౌర్ణమి ఇంతటి అద్భుతమైన పౌర్ణమి నాడు లక్ష్మీనారాయణులు భూమిపై సంచరిస్తూ ఉంటారట కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజించి అష్టేశ్వర్యాలను పొందండి కోరిన కోరికలను వెంటనే నెరవేర్చే శ్రావణ పౌర్ణమి పూజ విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఈ పౌర్ణమి రోజున ఆడవారు తెల్లవారు జామున నిద్రలేచి వెంకటేశ్వర స్వామిని పూజించండి తులసి దళలను ఏర్పాటు చేసుకుని తులసి మాలను స్వామివారికి సమర్పించి గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించుకోండి ఇక పూజ గదిలో తప్పనిసరిగా పిండి దీపాలు మాత్రమే వెలిగించాలి బియ్యం పిండితో మూడు ప్రమిదలను తయారు చేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకం లేదా పాయసాన్ని నివేదించండి గోవిందనామాలు చదువుతూ లక్ష్మీ నారాయణను పూజించి చివరి రిగా మంగళహారతిని సమర్పించి మీ పూజను ముగించుకోండి ఈ విధంగా చాలా సులభంగా వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజిస్తే స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు మధ్యాహ్నం రెండు ఇరవై మూడు నిమిషాల వరకు శ్రావణ నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈ శ్రావణ పౌర్ణమి నాడు ఏది చేసినా చేయకపోయినా ఈ శ్రావణ నక్షత్రం సమయంలో ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకోండి ఎందుకంటే ఈ పౌర్ణమి తిది నాడు అందులోను శ్రావణ నక్షత్రం సమయంలో విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమేతంగా రావి చెట్టులో నివసిస్తాడు కాబట్టి రావి చెట్టును ముట్టుకొని ప్రదక్షిణలు చేస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది ఇక ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు స్నానం చేసి ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి ఈ శ్రావణ పౌర్ణమి నాడు ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది ఇక లక్ష్మీదేవి సంచరించే ఈ శ్రావణ పౌర్ణమి నాడు రాళ్ళ ఉప్పుకొని మీ ఇంటికి తెచ్చుకోండి ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి నడిచొస్తుంది అదేవిధంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ళ ఉప్పు కట్టి మీ ఇంటికి గుమ్మానికి వేలాడదీయండి మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ప్రారంభమవుతాయి భయంకరమైన దిష్టి సమస్యలు కూడా తొలగిపోతాయి ఇక ఈ రోజున తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది అలాగే రాఖీ పౌర్ణమి రోజున తప్పనిసరిగా మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును వేసుకోండి ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది అలాగే ఈ శ్రావణ పౌర్ణమి రోజున చంద్రకిరణాలకు చాలా దైవశక్తి ఉంటుంది ఈ రోజు భోజన ఉండే చంద్రకిరణాలకు అతీతమైన దైవశక్తులు ఉంటాయట కాబట్టి పౌర్ణమి రోజున చంద్రకిరణాలు మన శరీరం పైన పడితే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి అలాగే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబానికి సిరి సంపదలు కలగాలంటే పాలతో చంద్రునికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోండి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరి మీ కుటుంబానికి ఐశ్వర్యం కలుగుతుంది ఇక విపరీతమైన ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి అలాగే ఈ శక్తివంతమైన పౌర్ణమి వేళ లలిత సహస్రనామాన్ని పారాయణం చేస్తే ఎంతటి కష్టమైనా సరే అమ్మవారి దయ వల్ల మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి అయితే ఈ శ్రావణ పౌర్ణమి రాడు రాత్రి సమయంలో ఉప్పు తినకూడదు ఉప్పు రాహు సంకేతం కాబట్టి పౌర్ణమి రోజున రాత్రి సమయంలో ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడవచ్చు ఈ శ్రావణ పౌర్ణమి రోజునే రాఖీ పండుగను జరుపుకుంటారు ఒక మంచి శుభ సమయంలో మాత్రమే మీ సోదరుడికి రాఖీ కట్టాలి అలా కడితేనే రాఖీ కట్టిన వారికి అలాగే కట్టించుకున్న వారికి మంచి జరుగుతుంది ప్రతి సంవత్సరం రాగి పండుగ రోజున భద్రకాలం వస్తుంది భద్రకాలంలో రాఖీ కడితే మహా పాపంగా పరిగణించబడుతుంది అయితే ఈ సంవత్సరంలో వచ్చిన రాగి పండుగ నాడు సూర్యోదయం కాకముందే భద్రకాలం ముగిసిపోతుంది కాబట్టి ఏ సమయంలోనైనా రాఖీ కట్టుకోవచ్చు అయితే ఈ రాఖీ పౌర్ణమి నాడు కొన్ని అమృత గడియలు కూడా ఏర్పడ్డాయి ఆ గడియల్లో మీ సోదరులకు రాఖి కడితే చాలా మంచిది ఉదయం ఐదు నలభై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒకటి ఇరవై నాలుగు నిమిషాల వరకు రాఖి కట్టడానికి అత్యంత శుభ ముహూర్తం ఉంది ఈ సమయంలో రాఖి కడితే చాలా మంచిది రాఖి కట్టడానికి కొన్ని నియమాలు ఉన్నాయి ఆ నియమాలను ఆచరిస్తూ మీ సోదరులకు రాఖి కడితే మీ ఇంటికి కుబేర యోగం కలిసి వస్తుంది రాఖి కట్టేటప్పుడు మీ సోదరులు తూర్పు ముఖంగా కూర్చోవాలి అంటే రాఖి కట్టే అక్క చెల్లెళ్ళు పడమర ముఖంగా నిలబడి రాఖీ కట్టించుకునే సోదరులు తూర్పు ముఖంగా ఉండాలి ముందుగా మీ సోదరులకు కుంకుమ బొట్టు పెట్టి కుడి చేతికి రాఖీ కట్టి హారతి ఇచ్చి తీపి పదార్థాన్ని తినిపించి ఆశీర్వాదం తీసుకోవాలి సోదరులకు రాఖీ కట్టేటప్పుడు మూడు ముడులు వేయాలి అయితే దేవుని రూపాయలున్న రాఖీలను మాత్రం సోదరులకు కట్టకూడదు ఇదే విధంగా సోదరులకు రాఖీ కట్టాలి మీరు కట్టే రాఖీ రంగును బట్టి మీ సోదరులకు అదృష్టాన్ని తీసుకురాగలదు పసుపు రంగు రాఖీని కడితే మీ సోదరులకు అదృష్టం కలిసి వస్తుంది ఎరుపు రంగు రాఖీ కడితే మీ సోదరులకు జీవితంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి పచ్చ రంగు రాఖీని కడితే మీ సోదరులు గొప్ప స్థాయికి చేరుతారు రాఖీ కట్టే అక్క చెల్లలు అలాగే రాఖీ కట్టించుకునే సోదరులు తప్పనిసరిగా తెలుపు రంగు వస్త్రాలను ధరించాలి రాఖీని కట్టించుకున్న సోదరులు కృష్ణాష్టమి పండుగ వచ్చే వరకు మీ చేతికి రాఖీని ఉంచుకోవాలి కృష్ణాష్టమి రోజున రాఖీని తీసేసిన ఎక్కడైనా చెట్టు దగ్గర వెయ్యండి ఈ విధంగా శ్రావణ పౌర్ణమి నాడు లక్ష్మీనారాయణను పూజించి మీ సోదరులకు రాఖీ కట్టండి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి